వనస్పతి వైభవంలో ఇవాళ పసుపు గురించి చెప్తాను. ఈ పసుపు మన దేశ సంస్కృతికి పునాదికి ఎలా మూలమవుతుంది ఏంటి అనే దాని గురించి మనం డీటెయిల్డ్గా మనం చూద్దాం. పసుపు కిందంటే హరిద్ర కుంకుమ దిగ్ధ హరి అశ్వాది మరార్చిత హరికేశ సఖి హాది విద్య హాలా మద లస అని చెప్పని లలిత త్రిశతిలో మనకి ఈ శ్లోకం దొరుకుతుంది అన్నమాట, మంత్రం దొరుకుతుంది. ఈ మంత్రాన్ని బట్టి అంటే ఏంటంటే లలితా త్రిశతి నామం అంటే హయగ్రీవాచార్యులు వారు చెప్పినటువంటి నామం, చెప్పినటువంటి స్తోత్రం కాబట్టి అది ఎప్పుడుదో పురాతనమైనటువంటి మూలికగా మనం చెప్పుకోవచ్చు. అంటే మన దేశ సంస్కృతిలో పసుపు పండించటం అనేది ఎప్పటి నుంచో ఉంది అంటానికి ఇది ఒక నిదర్శనంగా నేను చెప్పడం జరుగుతుంది. కనుక సేద్యం మనకి ఎప్పటి నుంచో ఉంది, అందులో పసుపు సేద్యం అనేది అప్పుడు అప్పటి కాలం నుంచే ఉంది అంటానికి ఎలాంటి నిర అభ్యంతరం మనకు ఉండాల్సిన అవసరం లేదు. తర్వాత రెండోది ఏంటంటే పసుపును మన హైందవ సాంప్రదాయానికి ప్రతీకగా చెప్తారు. అందుకని ఆడవాళ్ళు ఎక్కువ ఈ పసుపును అలంకారంగా వాడుకోవటం, కాళ్ళకి అల అలంకరించుకోవటం అది జరుగుతూ ఉంటుందన్నమాట. కనుక ఇప్పుడు ఉన్న పునా ఇప్పుడు ఉన్న సాంప్రదాయాలు వాటికి దూరం అవ్వటం వల్ల మనం అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనేది కూడా చెప్పుకోవచ్చు. తర్వాత ఏంటంటే పసుపు అనే దానిలో ముఖ్యంగా చూసుకునేటట్టయితే కురుకుమం అనే అణువు ఉండటం వల్ల ఆ పసుపుకు ఆ పీతవర్ణం అనేది వస్తూ ఉంటుంది. ఈ కురుకుమం అనేది ఏంటి, దీని గురించి ఎట్లా ఏంటి అనే దాని గురించి అని ఆలోచించేటట్టయితే నేను భావించేది ఏంటంటే అమ్మవారు గురు రూపకంగా ఈ సృష్టి మొత్తం ఉండటం వల్ల ఆ పీతవర్ణం సహజంగానే ఈ ప్రకృతిలో ఉన్నది. ఆ పీతవర్ణం ఉండటం వల్ల మనం చేసే మూలికల్లో కానీ వీటిల్లో ఆ పీతవర్ణం అనేది వచ్చింది అని మనం తీసుకోవచ్చు. కనుక అమ్మవారి యొక్క శక్తి ఆ పీతవర్ణంగా ఈ పసుపులోకి వచ్చింది అని నేను భావిస్తాను. అందుకని ఎక్కువ ఆ పసుపును అమ్మవారికి అర్చన చేయటానికి దానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా ఆయుర్వేద విభాగంలోకి వచ్చేసరికి ఏంటంటే అనేక శక్తివంతమైన మూలికగా ఈ ఈ పసుపుని చెప్తారు. రోగ వ్యా రోగ నిరోధక శక్తిని పెంపొందింపజేయటానికి, అనేక వ్యాధులను తొలగింపజేయటానికి ఈ పసుపును వాడతారు. నాకు తెలిసిన యోగాలు నేను ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వస్తాను, వాటిని మీరు జాగ్రత్తగా పరిశీలించండి. ఇందులో మొదటిది ఏంటంటే అందరికీ తెలిసినది, చాలా సహజమైనది ఏంటంటే ఏ గాయం తగిలినా ముందు కనుక పసుపును అద్దేటట్టయితే అది ఆ గాయం గ్యాంగ్రీన్ కాకుండా, సెప్టిక్ కాకుండా ఆ గాయం తొందరగా నివార అయిపో నివారించబడటానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఏంటంటే తులసిని, పసుపును కొంచెం మెంతాల్ను కలిపి ఆవిరి పట్టేటట్టయితే జలుబు, నెమ్ము ఇట్లాంటి వ్యాధులన్నింటినీ బాగా నివారించుకోవటానికి ఉపయోగపడుతుంది. కొంచెం పసుపును తీసుకొని పాలల్లో మరిగించి ఆ మరిగించిన పాలల్లో కొంచెం బెల్లం కలిపి నిత్యం సేవించేటట్టయితే రోగ శక్తిని పెంపొందింపజేయటానికి, జలుబు, నెమ్ము ఇట్లాంటి వ్యాధులు ఏవి రాకుండా నివారింపబడటానికి బాగా ఉపయోగపడుతుంది. మూడోది ఏంటి అంటే పసుపును ఒక పెద్ద ఉండ అంత సైజు, మన ఉసిరికాయ సైజు పరిమాణం పెద్ద ఉండలాగా చేసుకొని అది తీసుకొని అది రోజు సేవిస్తూ ఉండేటట్టయితే స్త్రీలకు కలిగే ఋతు సమస్యలు అన్నింటినీ నివారించుకోవటానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది షుగర్ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేకించి ఈ యోగం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని జాగ్రత్తగా చూసుకొని వాడుకోవాలని నేను చెప్పడం జరుగుతుంది. ఏంటంటే బాగా ఉసిరికాయలు వచ్చే సమయంలో తీసుకొని వాటిని బాగా దంచి ఆ ఆ రసాన్ని, ఉసిరికాయ జ్యూస్ని తీసుకొని ఈ పసుపు కొమ్ముల్లో కలిపి నాన నానబెట్టాలి. అవి సూర్యుడికి బాగా చూపించేటట్టయితే ఆ ఉసిరికాయలు ఆ పసుపు బాగా ఎండి ఒక ఒక చక్కని దీనిలాగా తయారవుతాయి. ఆ తయారైన పసుపు కొమ్ములను తీసుకొని మనం మిక్సీ పట్టుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని రోజు కనుక సేవించేటట్టయితే షుగర్ వ్యాధికి బాగా పనిచేస్తుంది. ఇవి ఎన్నిసార్లు మనం ఆ జ్యూస్లో వాటిని నానబెట్టి ఎండబెడతాము అనేది మన శక్తి మేరకు చేస్తుంది. హరిద్రాకాండ్ అనేటువంటి ఇంకొక ఆయుర్వేద ఔషధం బాగా ప్రాచుర్యం పొందినటువంటి ఔషధం ఇది. బహు బహుళజాతి కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇవి తయారు చేస్తున్నాయి. పసుపుతో పాటు ఇంకా అనేక మూలికలను కలిపి దీన్ని తయారు చేస్తారు. ఈ హరిద్రాకాండ్ అనే ఔషధం మనకు విరివిగా దొరుకుతోంది, పెద్ద పెద్ద కంపెనీలు కూడా తయారు చేస్తున్నాయి. ఇది తెచ్చుకొని ఈ హరిద్రాకాండను గనక నిత్యం రెండు పూట్లా సేవించేటట్టయితే చర్మరోగాలు ఏవైనా సరే అద్భుతంగా పనిచేస్తుంది, తగ్గుతాయి. ఇంకా అనేక వ్యాధులకు ఇది ఔషధంగా కూడా వాడుకోవచ్చు. ఇట్లా పసుపు ఏంటంటే ప్రతి వంటకాల్లో కానీ వాటిల్లో అనేక వాటిల్లో మందుల్లో కూడా విరివిగా వాడుతూ ఉంటారు. ఇట్లా అనేక యోగాలు ఇంకా శాస్త్ర సమ్మతమైనవి చెప్పబడి ఉన్నాయి. వాటన్నిటిని జాగ్రత్తగా పరిశీలించి వాడుకోవచ్చు అని నేను చెప్పడం జరుగుతుంది.